undhile devena అంటే మన వాళ్ళకి ఎక్కుతుంది బాగా. ఎందుకా వేదన అంటే మన వాళ్ళకి ఇలాంటి కోరసులతో పాటలు వస్తే మన వాళ్ళకి వద్దన్నా సరే తిప్పి తిప్పి కొడతారు పాటలే. అదే రారాజు వస్తున్నాడు జనులారా ఇలాంటి పాటలు, రాకడ సమయంలో కడబోర శబ్దంతో ఇలాంటి పాటలు, అలాగే అగ్ని ఆరదు పురుగు చావదు, రెండే రెండు దారులు, ఒకటి పరలోకం ఒకటి నరకం, ఇలా సిద్ధపాటు కలిగిన పాటలు మన వాళ్ళకి ఎక్కవు, అవి ట్రోల్ చేయరు. kadha maaruthundhile, ఏదైనా చేస్తాడు, ఉందిలే దీవెన, ఎందుకా వేదన అంటప్పటికీ మన వాళ్ళు అప్పటికే సప్రెస్ అయ్యి ఉంటారు. ఒక్కసారి వినసొంపుగా చెవులోకి పడగానే తిప్పో ఇంక కొట్టుడే కొట్టుడు పాటలు మారుదాం అంటే పాటలు నేను తప్పు పట్టట్లేదు, కానీ దేవుడు యథార్థంగా జీవించమన్నాడు, యథార్థ హృదయుల్ని మెండుగా దీవిస్తున్నాడు. నువ్వు ఆయన దగ్గర బ్రతకడానికి యథార్థంగా ముందుగా ఉంటే నీకు మెండైన దీవెన, అప్పుడు మారుతుంది కదా. యథార్థంగా బ్రతికి చూపెట్టు. పాటలు పాడొద్దు అని నేను అనట్లే, పాట వెనకాతలున్న సత్యాన్ని దేవుడిని గుర్తించు ముందు. మా అన్న పాడాడు, మా అక్క పాడింది, మా అయ్యగారు రాశారు అని హైలైట్ చేసే ముందు దేవుడికి ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోండి. Thank you.